Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే.
Pushpa 2 movie censor complete అయిపోయింది, సెన్సార్ రివ్యూ కూడా బయటకు వచ్చేసింది అంటున్నారు సార్. మరి పుష్ప 2 పైన సెన్సార్ రివ్యూ ఏ విధంగా ఉంది? అలాగే ఈ సినిమాకి సంబంధించి ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. అది పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమా ప్రిలీజ్ ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా రాబోతున్నారంటూ ప్రచారం అయితే జరుగుతుంది. సో ఈ ప్రచారంలో నిజమెంత ఉంది? మీరేం చెప్తారు సార్?
యా, బుధవారంతో షూట్ కంప్లీట్ అయింది. ప్యాచ్ వర్క్ అది ఉంటే బుధవారానికి ఫినిష్ చేశారు. ఫినిష్ చేసి రఫ్ కట్ ఫస్ట్ అల్లు అరవింద్ వాళ్ళకి చూపించారు. అల్లు అరవింద్ వాళ్ళ బంధువుల దగ్గర బంధువులకి అల్లు అరవింద్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడని చెప్తున్నారు. సినిమా చూసిన తర్వాత అందరినీ హగ్ చేసుకుని అల్లు అరవింద్ కంగ్రాట్స్ చెప్పాడు. ఇది ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుందని అల్లు అరవింద్ చెప్పాడని చెప్తున్నా అనే న్యూస్ కూడా బయటకు వచ్చింది. దాని తర్వాత సెన్సార్కి అప్లై చేశారు. అదే రోజు ఈవినింగ్ సెన్సార్ బోర్డు చూశారు. చూసిన తర్వాత యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. మామూలుగా సెన్సార్లో 4 రకాల సర్టిఫికేట్లు ఉంటాయి. ఫస్ట్ you certificate. You అంటే అన్రిస్ట్రిక్టెడ్ పబ్లిక్ ఎగ్జిబిషన్. అన్రిస్ట్రిక్టెడ్ అంటే ఎటువంటి రిస్ట్రిక్షన్ లేకుండా అందరూ చూడొచ్చు. యూఏ అంటే యూ అంటే అన్రిస్ట్రిక్టెడ్, ఏ అంటే అడల్ట్స్ ఓన్లీ, అంటే రెండు మిక్స్ అయి ఉంటాయి. అంటే 12 ఏళ్ల పైబడిన పిల్లలకి పేరెంటల్ గైడెన్స్ ఉండాలి. యూఏ ఇస్తే 12 ఏళ్ల పిల్లలు సొంతంగా వెళ్ళి సినిమా చూడడానికి లేదు, పేరెంట్స్ గైడెన్స్లోనే వాళ్ళు చూడాలి. అది యూఏ అనమాట. మూడవది అడల్ట్స్ ఓన్లీ, ఏ సర్టిఫికేట్. నాలుగవది ఎస్. ఎస్ అంటే స్పెషల్ పర్పస్, స్పెషల్ ఆడియన్స్ కోసమే అది ఉంటుంది అనమాట. కొన్ని సైంటిఫిక్ ఫిల్మ్స్ అట్లాంటివి. సో ఆ రకంగా దీనికి రెండవది వచ్చింది యూఏ వచ్చింది. జనరల్గా ఇలాంటి సినిమాలకి యూఏ వస్తుంటుంది, ఎందుకంటే వైలెన్స్ ఎక్కువ ఉంది. అయితే దీనికి సంబంధించి కొన్ని కట్స్ కూడా చెప్పారని చెప్తున్నారు. వైలెన్స్ ఎక్కువ ఉన్న చోట, బ్లడ్ ఎక్కువ ఉన్న చోట బ్లాక్ అండ్ వైట్ చేయడం, ఆ బ్లడ్ కొంత శాతం తగ్గించడం, అట్లాగే కొన్ని బూతులు అవన్నీ కూడా ఉన్నాయి చిత్తూరు భాషలో, వాటిని మ్యూట్ చేయమని కొన్ని చోట్ల మ్యూట్ చేయమని కూడా సూచించినట్టు చెప్తున్నారు. దానంతా చేస్తేనే యూఏ ఇస్తామని దానికి వీళ్ళు ఒప్పుకున్నారని కూడా తెలుస్తున్నారు. ఓవరాల్గా సెన్సార్ బోర్డు సభ్యుల నుంచి లీక్ అయిన విషయం ఏంటంటే ఈ సినిమా యునానిమస్గా హిట్ అవుతుంది, చాలా అద్భుతంగా తీశారు. ముఖ్యంగా యాక్షన్ ఎపిసోడ్స్ ఇప్పటి వరకు సుకుమార్ సినిమాలో లేని ఒక బ్రహ్మాండమైన యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి. ప్రతి 15 మినిట్స్కి ఒక ట్విస్ట్ పెట్టుకున్నాడు సుకుమారు. ఎక్కడ బోరు కొట్టకుండా ఎవ్రీ 15 మినిట్స్కి ఒక బ్యాంగ్, ఒక ట్విస్ట్ పెట్టుకుంటూ ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాడు. అందుకనే ఇది 3 ఏళ్ళు పైన పట్టింది సినిమా, ఎందుకంటే స్క్రిప్ట్ వర్క్లోనే వీళ్ళు ఆ ప్లాన్ చేసుకున్నారు. అట్లాగే యాక్షన్ సీన్ కూడా వీళ్ళు పీటర్ హెయిన్ కానీ ఇంకొక స్టంట్ మాస్టర్ ఉన్నాడు, వీళ్ళిద్దరిని పెట్టుకొని యాక్షన్ సీక్వెన్స్లు, ముఖ్యంగా ఈ గంగమ్మ, తిరుపతి గంగమ్మ సీక్వెన్స్ ఉంది.
అది దాదాపు 20 మినిట్స్ పైన ఉంది. అది అద్భుతంగా ఉంటుంది ఓవరాల్ సినిమాలోనే. అది అసలు మెస్మరైజింగ్గా ఉండి కుర్చీల్లో ముందుగా seat, edge of the seat అంటారు, edge of the seat thriller లాగా ఆ సీక్వెన్స్లు అంతా వచ్చాయి. అట్లాగే క్లైమాక్స్ కూడా వండర్ఫుల్గా వచ్చింది, యాక్షన్ సీక్వెన్స్ అది అనేది ఒకటి. ఇంకా ఎమోషనల్ సీన్లు కూడా, ముఖ్యంగా భార్యతో తనకు ఉండే ఒక ఎమోషనల్, అది కామెడీ కావచ్చు, రొమాన్స్ కావచ్చు, సీరియస్ కాన్ఫరంటేషన్ కావచ్చు, ఈ కైండ్ ఆఫ్ ఎమోషనల్ సీక్వెన్స్ కూడా, అంటే ఇతను ఎదిగే క్రమంలో భార్యతో తనకు వచ్చే రకరకాల ఇష్యూస్ కావచ్చు, దాన్ని ఎలా డీల్ చేస్తాడు అనేది కావచ్చు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చాయని చెప్తున్నారు. అట్లాగే విలన్ ఫాహిద్ ఫాజిల్ ఒక శాడిస్టిక్ కామిక్ విలన్ లాగా అతన్ని ఇంట్రొడ్యూస్ చేసి దాంట్లో వదిలేశారు. ఇప్పుడు అతనికి పుష్పకి, పుష్పరాజ్కి వీళ్ళిద్దరికి మధ్య జరిగే cat and mouse kind of ఇది ఎత్తులు పై ఎత్తులు క్యాట్ అండ్ మౌస్, దీంట్లో వచ్చే సీన్స్ అంతా కూడా చాలా ఒక థ్రిల్ చేస్తాయి. At the same time comic గాను ఉంటాయి. అంటే సపరేట్ కామెడీ కాకుండా వాళ్ళిద్దరి మధ్యలోనే ఆ కామెడీ వస్తుంది. అల్లు అర్జున్ ఒక విజృంభించాడు పెర్ఫార్మెన్స్, ఇప్పటి వరకు అతని కెరీర్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ అని కూడా సెన్సార్ బోర్డు సభ్యులు చెప్తున్నారు. మరోవైపు ఏంటంటే కేవలం ఫాహిద్ ఫాజిలే కాకుండా దీంట్లో ఈసారి చైనీస్ వాళ్ళని, హిందీ వాళ్ళని కూడా దీంట్లో యాడ్ చేశారు. ఎందుకంటే ఇతను నేషనల్ అనుకుంటావా ఇంటర్నేషనల్ డైలాగ్ ఉంది. సో తను ఈ స్మగ్లింగ్ని చైనా వరకు తీసుకెళ్ళాడు, ఇటు నార్త్ ఇండియాకి ఇటు చైనా వరకు కూడా తీసుకెళ్ళాడు. అక్కడ కూడా తనని మోసం చేసినప్పుడు నేను నాకు రావాల్సింది అది 7 కొండల మీద అయినా లేకపోతే 7 సముద్రాలు దాటైనా నేను తెచ్చుకుంటాను డైలాగ్కి పర్ఫెక్ట్గా ఇతను ఎలాగా చైనాకి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళతో చైనీస్ వాళ్ళు ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ అట్లా ఎక్స్పర్ట్లు ఉంటారు, అలాంటి వాళ్ళతో కూడా ఇతను ఫైట్లు చేసి అక్కడ పోర్టులలో సీన్లన్నీ కూడా వండర్ఫుల్గా వచ్చాయని చెప్తున్నారు. సో ఇదొక అంటే ఒక పాన్ ఇండియానే కాకుండా ఒక గ్లోబల్ లెవెల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ సినిమా ఉంది. ఫస్ట్ టైం అల్లు అర్జున్ కెరీర్లోనే ఇది ఒక గ్లోబల్ లెవెల్ స్కేల్లో సినిమా ఉంది. అట్లాగే మార్కెటింగ్ కూడా దీన్ని చాలా బాగా చేశారు. సో ఓవరాల్గా సెన్సార్ బోర్డు మెంబర్సు యునానిమస్గా అందరూ కూడా ఇది చాలా బాగా వచ్చింది, మేము అసలు షాక్ గురైనాం, ఈ స్థాయిలో ఉంటుందని ఊహించలేదని వాళ్ళు చెప్పారు అని చెప్తున్నారు. అట్లాగే ఇది 3 hour 20 minutes length కూడా చాలా ఎక్కువ, అయినా కూడా అంత లెంగ్త్ ఉన్నట్టుగా అనిపించలేదు, కూర్చోబెట్టింది ఎక్కడికక్కడ. ఎందుకంటే ఈ 15 నిమిషాలకు ఒకటి ట్విస్ట్ వచ్చే స్కీమ్ ఏదైతే ఉందో అది బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది. దానివల్ల ఎక్కడ బోరు కొట్టకుండా కొద్దిగా ల్యాగ్గా అనిపించే చోటంతా కూడా ట్విస్ట్ రావడం, మళ్ళీ ఎగ్జైటింగ్గా ఉండడం, ఇలాంటివి తీసుకుంటా జాగ్రత్తగా సెట్ చేసుకుంటూ వచ్చారు. ఇటు ఫ్యామిలీ, ఇటు బిజినెస్, ఇటు పోలీసుల వైపు నుంచి, వివిధ రాజకీయ వైపు నుంచి మల్టిపుల్ విలన్స్ ఉండడం, ఇదంతా కూడా ఇంట్రెస్టింగ్గా వచ్చిందనేది చెప్తున్నారు. అట్లాగే అల్లు అర్జున్ గెటప్స్ కూడా ఈసారి వెరైటీ వెరైటీ గెటప్స్ రావడం, దాన్ని పోర్ట్రే చేసిన విధానం ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అట్లాగే లాంగ్వేజ్, ఆ లాంగ్వేజ్లోనే ఒక బీటీ, అంటే మాది కూడా చిత్తూరు జిల్లా, ఎనీ లాంగ్వేజ్లో బీటీ ఉంటుంది, దాన్ని కరెక్ట్గా తీసుకురావాలి. ఇప్పటివరకు నాకు తెలిసి చిత్తూరు జిల్లా లాంగ్వేజ్ని పర్ఫెక్ట్గా సినిమాలో పుష్ప తప్ప ఇంకే సినిమా తీసుకురాలేదు. మిగతావన్నీ నెల్లూరుదా ఇది గుంటూరుదా అన్నట్టు మిక్స్ అయిపోయి ఉంటాయి. మనకి రాయలసీమ అనగానే ఏదో ఒక మిక్స్డ్ లాంగ్వేజ్ వస్తుంది. ఇది అట్లాగా ఉండి పర్ఫెక్ట్గా తమిళ్ కలిసి మచ్చ అనడం ఇట్లాంటివంతా తమిళ్ లాంగ్వేజ్లే, స్వామి అని పిలవడం కావచ్చు ఇలాంటివంతా తమిళ బార్డర్ కాబట్టి తమిళ్లో మిక్స్ అయిన ఒక తెలుగు స్లాంగ్ని వీళ్ళు పర్ఫెక్ట్గా చేశారు. ఈ సినిమాలు ఇంకా బాగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఎందుకంటే అప్పుడు ఫస్ట్ దాంట్లో ఎక్కడెక్కడ డైలాగ్స్ ఫీల్ అయ్యి ఏంటి, దాన్ని ఇప్పుడు ఎట్లా పెంచాలి, డోస్ పెంచాలి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనే దగ్గర పర్ఫెక్ట్గా టీము సుకుమార్ టీం వర్క్ చేస్తుందని చెప్తున్నారు. అట్లాగే ఇది ఆల్రెడీ రికార్డులు కూడా క్రియేట్ చేస్తుంది. బుక్ my షోలో 1.1 మిలియన్కి దాటేసింది I am interested అనేది. పేటిఎంలో కూడా 1.3 మిలియన్ దాటింది. యాక్చువల్గా 1.1 దాటిన సినిమాలు తక్కువే ఉంటాయి. అంటే ఇప్పటివరకు 2 పాయింట్ ప్లస్కి వెళ్ళింది కేజీఎఫ్, దాని తర్వాత త్రిబుల్ ఆరు, బాహుబలి ఇలాంటి సినిమాలు దాన్ని కూడా దాటేది. ఇంకా టైం ఉంది కాబట్టి వాటిని అన్నింటిని కూడా ఇది బ్రేక్ చేస్తుందని కూడా చెప్తున్నారు. అట్లాగే దీంట్లో మలయాళీ ఆడియన్స్ కోసం ఒక మలయాళీ లిరిక్ కూడా బిగినింగ్లో ఒక పాట, అది కూడా పీలర్స్ అనే పేరుతో నిన్న అల్లు అర్జున్ ప్లే చేసి వాళ్ళకి చూపించాడు. ఎందుకంటే నా మలయాళీ ఫ్యాన్స్ కోసం నేను ఏదన్నా చేయాలి, వాళ్ళు నన్ను ఎంతో ప్రేమిస్తున్నారు అని నేను అడిగిన దేవిశ్రీ ప్రసాద్ని, దేవిశ్రీ ప్రసాద్ ఇలా ప్లాన్ చేశాడు అని చెప్పి వాళ్ళు ప్లే చేస్తే విపరీతమైన అక్కడ రెస్పాన్స్ వచ్చింది. తర్వాత ఇది వరల్డ్ వైడ్గా కూడా రికార్డులు క్రియేట్ చేసే విధంగా 11,500 థియేటర్స్ పైన రిలీజ్ అవుతుంది. ఇక ఇంకొక క్రేజీ అప్డేట్ ఏంటంటే ఇది రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ డిసెంబర్ 4న చేయబోతున్నారు.
ఓకే.
దానికి పవన్ కళ్యాణ్ అటెండ్ అవుతున్నాడు అనేది క్రేజీ అప్డేట్. మరి ఇది కావాలనే వీళ్ళ టీము క్రియేట్ చేస్తారా, నిజంగానే పవన్ కళ్యాణ్ వస్తున్నాడా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్కి ఇటు అల్లు అర్జున్కి లేదా Allu Arjun Allu family versus mega family అనేది బలంగా జనాల్లోకి వెళ్ళిపోయింది. ఈ కాంట్రవర్సీకి ఫుల్ స్టాప్ పెట్టాలి, అది ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దామని అల్లు అరవింద్ అల్లు అర్జున్ ప్లాన్ చేస్తారని, అందుకని పవన్ కళ్యాణ్ గట్టిగా ప్రెజర్ చేసి పవన్ కళ్యాణ్ రామని అడిగారని, పవన్ కళ్యాణ్ కూడా ఈ గొడవకు ఫుల్ స్టాప్ పెడదామని ఆలోచనలో ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే మొన్న కూడా మద్రాసులో ఏం పీకలేరు బ్రదర్ అని అల్లు అర్జున్ ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని అడ్డు చేసే విధంగా పీకే అని వచ్చే విధంగా పెట్టారు వాళ్ళు. దానివల్ల పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా దీని మీద నెగిటివ్గా స్టార్ట్ చేశారు. ఇది ఫుల్ స్టాప్ పెడదామని వీళ్ళు అనుకున్నట్టుగా చెప్తున్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ చీఫ్ గెస్ట్గా వస్తాడని చెప్తున్నారు. అదే కానీ జరిగితే మాత్రం ఖచ్చితంగా పుష్పకి ఇంకా ప్లస్ అవుతుంది.